Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే గురువారానికి ఉన్న ప్రాధాన్యత ఏంటో, మార్గశిర గురువార వ్రతం ఏ విధంగా ఆచరిస్తే లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవిని ఏ విధంగా పూజించడం ద్వారా సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసం విష్ణుమూర్తికి ఇష్టమైన మాసం కాబట్టి లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టమైన మాసం. అయితే మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమని పురాణాల్లో చెప్పారు. అందుకే margasira guruvaram మార్గశిర లక్ష్మీవార వ్రతం అనే పేరుతో ఒక వ్రతం కూడా ఆడవాళ్ళు చేసుకుంటారు. మార్గశిర లక్ష్మీవార వ్రతం ఎలా చేయాలంటే, ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు లక్ష్మీదేవికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పించాలి. ఆ నైవేద్యాలు ఏంటో కూడా పురాణాల్లో చెప్పారు. పులగం అంటే బియ్యం పెసరపప్పు కలిపి పులగం తయారు చేస్తారు. అలా పులగం తయారు చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే పరవాన్నం, పూర్ణపు బూరెలు, వీటిలో ఒక్కొక్క నైవేద్యం ఒక్కొక్క గురువారం లక్ష్మీదేవికి సమర్పించాలి. పులగము, పరమాన్నము, పూర్ణపు బూరెలు, ముద్ద కుడుములు, ఇలా ఒక్కొక్క గురువారం ఒక్కొక్క నైవేద్యం లక్ష్మీదేవికి సమర్పించి ఆ తర్వాత ముత్తైదువులను ఇంటికి పిలవాలి. వాళ్ళకి చక్కగా కాళ్ళకు పసుపు రాసి, పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, జాకెట్ ముక్క తాంబూలంలో ఉంచి లక్ష్మీదేవికి నివేదించినటువంటి నైవేద్యాన్ని కూడా తాంబూలంలో ఉంచి ముత్తైదువులకు తాంబూల దానం ఇవ్వాలి. దీన్నే మార్గశిర గురువార వ్రతం అనే పేరుతో పిలుస్తారు. మార్గశిర లక్ష్మీవార వ్రతం అనే పేరుతో కూడా పిలుస్తారు. చాలా శక్తివంతమైనటువంటి వ్రతం. సంవత్సరం పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని చాలా సులభంగా కలిగింపజేసే వ్రతం. ఆడవాళ్ళందరూ కూడా మార్గశిర మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజించి ఇలా నైవేద్యం సమర్పించి ముత్తైదువులకు ఆ నైవేద్యం తాంబూలంలో ఉంచి వాయనమిస్తూ ఉంటారు. మరి లక్ష్మీ కటాక్షం కలగాలంటే మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలో పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏంటి? లక్ష్మీ పూజలో పాటించాల్సిన నియమాలు ఏంటంటే, మార్గశిర మాసంలో మీరు లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకుని లక్ష్మీదేవిని అభిషేకిస్తున్న గజలక్ష్మీదేవి ఫోటో కానీ, కుడి చేత్తో బంగారు నాణేలు వర్షిస్తున్నటువంటి ధనలక్ష్మీదేవి ఫోటో కానీ మీ పూజ గదిలో ఏర్పాటు చేసుకోవాలి. ఆ లక్ష్మీదేవి ఫోటో దగ్గర మార్గశిర మాసంలో వచ్చే గురువారం పూట తామరవతులతో దీపారాధన చెయ్యండి. లక్ష్మీదేవికి ఒక ప్రత్యేకమైన కుంకుమ అంటే చాలా ఇష్టం. దాన్ని చంద్ర అనే పేరుతో పిలుస్తారు. చంద్ర అంటే కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమ అని అర్థం.
ఈ చంద్రతో కుంకుమ పువ్వు రంగులో ఉన్న కుంకుమతో లక్ష్మీదేవిని పూజిస్తూ లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి బెల్లం పొంగలి నైవేద్యం పెట్టి దాన్ని తాంబూలంలో ఉంచి ఎవరైనా ముత్తైదువకిస్తే వృధా ఖర్చులు తగ్గిపోతాయి, రావాల్సిన ధనం సకాలంలో చేతికొస్తుంది. margasira guruvaram ఈ విధి విధానం పాటించినా కూడా మొండి బాకీల సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అలాగే margasira guruvaram అందరూ చదువుకోవాల్సినటువంటి లక్ష్మీ మంత్రం ఒకటి ఉంది. చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం ఓం శ్రీం. చాలా సులభమైంది, చాలా శక్తివంతమైంది. ఓం శ్రీం ఓం శ్రీం. ఈ మంత్రం 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలుని బట్టి చదువుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. అలాగే మార్గశిర మాసంలో వచ్చే గురువారం పూట దానిమ్మ మొక్క మీ ఇంటి ఆవరణలో నాటండి. లక్ష్మీదేవి వెంటనే మిమ్మల్ని అనుగ్రహించి ఆనంద తాండవం చేస్తుంది. లేదా ఎక్కడైనా దానిమ్మ చెట్టు ఉంటే margasira guruvaram దానిమ్మ చెట్టు దగ్గరకు వెళ్ళండి. దానిమ్మ చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టండి. దానిమ్మ చెట్టుకు ప్రదక్షిణాలు చేయండి. అలాగే లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టేటప్పుడు కూడా సీతాఫలం తప్పకుండా నైవేద్యంగా సమర్పించండి. మనకు పద్మపురాణంలో ఏం చెప్పారంటే సీతాఫలము, దానిమ్మ ఈ రెండు కూడా లక్ష్మీదేవి నివాస స్థానాలు అని పద్మపురాణంలో చెప్పారు. అంటే ఎక్కడ సీతాఫలం ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది, ఎక్కడ దానిమ్మ చెట్టు ఉంటే అక్కడ మొత్తం చెట్టు అంతా కూడా లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి సీతాఫలం నైవేద్యం పెట్టడం, దానిమ్మ చెట్టు దగ్గర దీపం పెట్టడం, దానిమ్మ మొక్క నాటటం, వీటిలో ఏం చేసినా margasira guruvaram లక్ష్మీదేవి గల్లు గల్లుమని మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. అలాగే margasira guruvaram చేయాల్సిన ఇంకొక పని, అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించాలి. అరటి చెట్టుకు ప్రదక్షిణలు చేయాలి. దానివల్ల జాతకంలో దోషాలన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. అలాగే margasira guruvaram లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉన్నవాళ్ళు ప్రత్యేకమైన అభిషేకాలు చేస్తే చాలా మంచిది. చాలామంది ఇళ్లల్లో పాదరస లక్ష్మీదేవి విగ్రహం ఉంచుకుంటారు, చాలా శక్తివంతమైంది. లక్ష్మీదేవి విగ్రహం ఒకటి ఇంట్లో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే పాదరస లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంట్లో పూజ గదిలో ఉంచుకోండి. మార్గశిర మాసంలో వచ్చే గురువారం ఆవు పాలతో అభిషేకం చేయండి, అద్భుతంగా ధనలాభం కలుగుతుంది. అలాగే ఇంకొక శక్తివంతమైన అభిషేకం కూడా ఉంది, దాన్ని అష్టద్రవ్య అభిషేకం అంటారు. 8 ద్రవ్యాలు కలిపి margasira guruvaram సందర్భంగా, మార్గశిర లక్ష్మీవారం సందర్భంగా లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. దీన్నే అష్టద్రవ్య అభిషేకం అంటారు. ఈ అష్టద్రవ్య అభిషేకం ఎలా చేయాలంటే ఆవు పెరుగు, తేనె, ఆవు నెయ్యి, కొన్ని అక్షింతలు, గరిక పోచలు, నువ్వులు, దర్భలు, పువ్వులు, ఈ 8 ద్రవ్యాలను కూడా కలిపి లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయాలి. పెరుగు, తేనె, నెయ్యి, అక్షింతలు, గరిక, నువ్వులు, దర్భలు, పువ్వులు, ఈ 8 ద్రవ్యాలు కలిపి లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేస్తే దీన్ని అష్టద్రవ్య అభిషేకము అంటారు. దీనివల్ల అష్టలక్ష్ముల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అష్టద్రవ్య అభిషేకం చేయటం వీలు కాని వాళ్ళు కనీసం ఆవు పాలతో అభిషేకం చేయండి. కేవలం నీళ్లతో అభిషేకం చేసే వాళ్ళైతే శంఖంలో నీళ్లు పోసి ఆ శంఖంలో పోసి నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేయండి. అలాగే వట్టి వేళ్ళు అని ఉంటాయి, ఇవి కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రం. వట్టి వేళ్ళు కొన్ని నీళ్లలో కలిపి ఆ నీళ్లతో లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసిన margasira guruvaram సందర్భంగా లక్ష్మీ కటాక్షం సులభంగా కలుగుతుంది. అలాగే మారేడు దళాలు నీళ్ళల్లో కలిపి ఆ మారేడు దళాలు కలిపి నీళ్లతో అభిషేకం చేసిన లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుంది. ఇలా ఒక్కొక్క రకంగా లక్ష్మీదేవి విగ్రహానికి అభిషేకం చేసుకోవచ్చు. లక్ష్మీదేవి విగ్రహం లేని వాళ్ళు ఏం చేయాలి? లక్ష్మీదేవి ఫోటో దగ్గరే దీపాన్ని వెలిగించుకొని లక్ష్మీదేవి ఫోటోకి గులాబీ పూలతో పూజ చేసుకోండి. మారేడు దళం మీద గంధం రాసి గంధం రాసిన మారేడు దళాలతో పూజ చేయండి. అలాగే పద్మపుష్పం దొరికితే పద్మపుష్పం లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేసినా కూడా లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల తొందరగా లక్ష్మీ కటాక్షానికి ప్రతి ఒక్కరూ పాత్రలు కావచ్చు. అలాగే మార్గశిర గురువారం పురుషులైతే ఒక మంత్రం చదవండి, స్త్రీలైతే ఇంకొక మంత్రం చదవండి. పురుషులైతే లక్ష్మీ కమలవాసిన్యై స్వాహ ఈ మంత్రం చదవండి. దీన్ని లక్ష్మీ విమల మంత్రం అంటారు, చాలా శక్తివంతమైన మంత్రం. స్త్రీలైతే మాత్రం ఓం శ్రీం ఓం శ్రీం ఈ మంత్రం చదువుకోండి. ఇలా మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అంటారు కాబట్టి margasira guruvara vratham అంటే మార్గశిర లక్ష్మీవార వ్రతం పేరుతో లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించి లక్ష్మీ కటాక్షానికి పాత్రలు కండి. అలాగే ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించండి, మంత్రం చదువుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సంవత్సరం పాటు ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకు ఏ ప్రాధాన్యం ఉందో తెలుసుకొని పండుగల సందర్భంగా ప్రత్యేకమైన పూజలు, ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు చేయాలనుకుంటున్నారా? అలాగే జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పును ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నివారణకు పాటించాల్సిన సులభమైన విధి విధానాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.